హాయ్ హలో నమస్తే, నేను మీ కిట్టు. Welcome to 100 TV. రీసెంట్గా వినుకొండ దారుణ హత్య, రషీద్ అనే అబ్బాయిని నడి రోడ్డు మీద అతి కిరాతకంగా అతి దారుణంగా గొడ్డలితో నరకడం జరిగింది. దీని గురించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించి వినుకొండకు కూడా రావడం జరిగింది. వినుకొండకు పర్యటించి అక్కడ వాళ్ళ కుటుంబాన్ని కూడా పరామర్శించడం జరిగింది. సో దీని గురించి మరిన్ని విషయాలు చర్చించేందుకు ప్రముఖ సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే.
అసలు ఈ వినుకొండ దారుణ హత్య ఆంధ్ర, తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా కలకలం రేపుతుంది. ఎందుకంటే అతి దారుణంగా నడి రోడ్డుపై ఒక వ్యక్తిని హత్య చేయడం అనేది ఒక వైసీపీ నేత, టీడీపీ నేత అనేది పక్కన పెట్టుకుంటే ఎవరైనా మనుషులే కదా, వాళ్ళని అతి దారుణంగా చంపడం అనేది ఎంతవరకు సమంజసం?
బేసిక్గా అసలు ఈ గొడవ ఎలా జరిగింది అనేది ఇప్పటిదాకా ఎవరు మాట్లాడుకోకుండా టీడీపీ వైసీపీ, వైసీపీ టీడీపీ చుట్టే కథంతా జరుగుతాం. అసలు ఈ పగలు ఎప్పటి నుంచి ఉన్నాయో చెప్పనా? 2022 మొహరం, ఇప్పుడు ఈరోజు మొహరమా? ఈరోజు నిన్న మొహరం అయి ఉంటుంది, రైట్? 2023 మొహరం కాకుండా 2022 మొహరం, 2022 మొహరం రోజు అక్కడ పాత పశువుల ఆసుపత్రి, అంటే వెటర్నరీ హాస్పిటల్, అది పాతది, కొత్తది కాదు, పాత వెటర్నరీ హాస్పిటల్లో ఆ ముందు కొంచెము ఖాళీ స్పేస్ ఉంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ బిల్డింగ్స్ అన్ని కొంచెం దూరంగా ఉండి విశాలంగా ఉంటాయి కదా, చెట్లు అవి ఇవి అక్కడక్కడ ఏదో అట్లా. పాత వెటర్నరీ హాస్పిటల్ 2022 అంటే 2 ఏళ్ల క్రితం. అది ఏం జరిగింది, రెండు వర్గాలు కొట్లాడుకున్నాయి. ఒక వర్గంలో జిలానీ ఉన్నాడు, ఇంకో వర్గంలో రషీద్ ఉన్నాడు. ఓకేనా? ఎందుకు వీళ్ళ గొడవ జరిగింది? జిలానీ కుటుంబ సభ్యులు కానీ రషీద్ కుటుంబ సభ్యులు కానీ మొహరం గ్రాండ్ గా చేసేవాళ్ళు. మొహరం అప్పుడు ఇలా పూనకం వస్తుంది తెలుసు కదా మన బోనాల లాగానే. వీళ్ళింట్లోనూ అలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇంట్లోనూ అలాంటి వాళ్ళు ఉన్నారు. సో మేము గొప్ప అంటే మేము గొప్ప అనేది ఒకటి ఉంటుంది కదా, మేము బాగా చేసాం, మేము బాగా చేసాం. అది కాస్త గొడవల దాకా వెళ్ళింది. వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ బాగానే ఉన్నారు, కానీ ఇది కాస్త గొడవల దాకా వెళ్తే ఆ రోజు మొహరం రోజే రెండు వర్గాలు కొట్లాడుకున్నాయి. ఎక్కడి దాకా వెళ్ళిందంటే ఆ బీర్ సీసా పగలగొట్టి జిలాని ఆ రషీద్ టీంలో ఒకడిని మెడ మీద అండ్ ఇక్కడ ఛాతిలో గట్టిగా పొడిచాడు. ఇలా
ఇది 2 సంవత్సరాల క్రితం జరిగిన కథ.
క్రితం జరిగిన కథ ఇది. ఇక్కడ పొడిచాడు. పొడిచిన తర్వాత అతను రక్తం మడిలో పడి ఉండడం పెద్ద గొడవ అయింది. తర్వాత ఏదో జరిగింది అని ఆయనకి ఏం అవ్వాల, మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే చనిపోలే, బాగానే ఉన్నాడు. పగ మాత్రం ఉండిపోయింది. మా ఓడిని ఇట్లా పొడుస్తావా, ఉండరా నీ సంగతి చెప్తా, అట్లా ఎట్లా పొడుస్తావు, అట్లా ఎట్లా కొడతావు అని చెప్పేసి రషీద్ ఏం చేశాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. తలుపులు తన్ని, బైక్ తన్ని, తలుపులు తన్ని ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోతే జిలాని వాళ్ళ తమ్ముడు జానీ వచ్చాడు. జానీ వస్తే ఏం రా నీ అన్నేడు రా అని చెప్పేసి బాగా కొట్టాడు వాడిని, అటేసి ఇటేసి కొట్టి గోడకు కొట్టాడు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవడరా నువ్వు ఏం జరుగుతుంది వాళ్ళని కొట్టాడు. ఆడోళ్ళు మొగోళ్ళని తెలియదు కూడా కొట్టాడు. అండ్ ఇట్లా చూసరికి జిలానీ బైక్ కనబడింది, జిలానీ అని ఆ బుల్లెట్ బైక్, దాని మీద పెట్రోల్ పోసి దాన్ని తగలబెట్టాడు. తగలబెట్టిన తర్వాత చెప్పువాడికి చంపేస్తా అని చెప్పువాడికి అని చెప్పి గట్టిగా అందరికి వార్నింగ్ ఇచ్చి వచ్చాడు రషీద్. ఇది జరిగింది. అప్పుడు జిలానీ ఏం చేశాడు, పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. నేను ఇంట్లో లేని టైంలో మా ఇంటి మీదకి వచ్చి దౌర్జన్యం చేశాడు, మా తమ్ముడిని కొట్టాడు, ఇంట్లో ఆడపిల్లల్ని కొట్టాడు, లేడీస్ కూడా ఉన్నారు, నా బండి తగలబెట్టారు సార్, నాకు చాలా నష్టం జరిగింది, పెద్దవాళ్ళు ఇంట్లో కూడా సామాన్లు ధ్వంసం చేశాడని చెప్పి. అంటే నువ్వు జిలానివి కదూ, అప్పుడు ఇట్లా పొడిచావు, ఇలా పొడిచింది నువ్వే కదూ అని చెప్పేసి, అరే వీడు అటెంప్ట్ మర్డర్ కేసు ఇతన్ని లోపలేసి తర్వాత తానే పోలీస్ స్టేషన్కి వచ్చినందుకు, యాక్చువల్ దొరకట్లా తను తానే పోలీస్ స్టేషన్కి వచ్చినందుకు తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. నేను న్యాయం కోసం వస్తే నన్ను అరెస్ట్ చేశారంటారా బాబు, అటెంప్ట్ మర్డర్ కేసు తీసి జైల్లో వేసేసారు అబ్బాయిని. రగిలిపోయాడు రగిలిపోయాడు రగిలిపోయాడు. మా అక్క చెల్లెలను కొట్టాడు, నా తమ్ముని కొట్టాడు, మా పిన్నిని బాబాయిని కొట్టాడు, మా అమ్మ నాన్నని కొట్టాడు, ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కొట్టాడు, నా బండి దగ్గర పెట్టాడు, మా ఇంటికి వచ్చాడు గొడవ వేసుకొని, పెద్ద మగవాళ్ళకి అందరికి వార్నింగ్ ఇచ్చాడు, వీడిని ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలని జైలు నుంచి బయట.
సో అప్పట్లో అన్ని దారుణాలు జిలాన్ చేస్తుంటే, I mean Jilan కానీ రషీద్ కానీ, ఈ పోలీస్ వ్యవస్థ అనేది ఏం చేస్తుంది అప్పట్లో?
పోలీస్ వ్యవస్థలు ఏమీ చేయలేవు ఇలాంటి గొడవలకి, ఎందుకంటే ప్రతి ఇంటి ముందు ఒక పోలీస్ కానిస్టేబుల్ని ఉంచలేరు మనం, అర్థమైందా? అప్పుడు 2022 వీళ్ళిద్దరు మళ్ళీ వైసీపీలోనే ఉన్నారు, వైసీపీ కార్యకర్తలే వీళ్ళిద్దరు. జరిగింది 2022. అప్పుడు కూడా అటెంప్ట్ మర్డర్లు గొడవలు జరిగాయి. 2022 సేమ్ మొహరం రోజే ఆ పాత పశువుల వెటర్నరీ హాస్పిటల్ దగ్గర రెండు వర్గాలు కొట్లాడుకున్నాయి. ఈ వర్గానికి జిలాని అధిపతి, ఆ వర్గానికి అది రషీద్ వర్గం, ఎక్కడ రషీద్ లేడు, వెళ్ళి పొడి చేశాడు. ఇక్కడ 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 పొడి చేశాడు. చచ్చిపోతే చనిపోయి ఉండొచ్చు, అప్పుడే తను చనిపోయి ఉంటే కూడా మనం మళ్ళీ ఇలా మాట్లాడుకునే వాళ్ళం ఏమో, కానీ తను చనిపోలే. హాస్పిటల్లో ఉంటే వాళ్ళు వెళ్ళి రషీద్ అన్న రషీద్ అన్న ఇట్లా జిలాని వచ్చి మనల్ని ఇలా కొట్టాడు మన వాళ్ళని అనగానే, ఉండరా అని ఇంటికి వెళ్తా, అట్లా చంపుతాడు మన వాళ్ళని అని చెప్పి వెళ్ళి ఇంత గొడవ చేశాడు. అవునా? అది జరిగిన తర్వాత ఇతను జైలుకి వెళ్ళి వచ్చాడు. అప్పటి నుంచి పగ పెంచుకొని పెంచుకొని మొన్న విడుదలైన తర్వాత ఇతను ఎక్కడ దొరుకుతాడా అని చూస్తే మద్యం షాప్ నుంచి తను తిరిగి వస్తున్నాడు.
తిరిగి వస్తుంటే అక్కడ ఉన్న కొబ్బరి బొండాల కత్తి ఉంది. కొబ్బరి బొండాల కత్తి తీసుకెళ్ళి ఇష్టం ఉన్నట్టు నరుకుతా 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 చంపాడు. ఇప్పుడు సరే, ఇప్పుడు పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? నడి రోడ్డు మీద ఇలా చేస్తున్నారు. మిగతా వాళ్ళందరూ ఇట్లా సెల్ఫీలు తీస్తున్నారు, వీడియోలు తీస్తున్నారు, ఎలా నరుకుతున్నాడు, ఎక్కడ పోటు పడింది అని. జనాలు ఆపట్ల, ఇంకెవరు ఆపట్ల. అప్పటికి పోలీసులు ఇంకా రాలా. ఇతను నరికిన తర్వాత సమాచారం అందుకని పాపం వాళ్ళు అప్పటికి 10 నిమిషాలకే వచ్చారులే. కానీ ఆ 10 నిమిషాలు వీళ్ళు ఆపలేరుగా, ఎప్పుడు పడితే అప్పుడు కాపలా ఉండలేరు. వచ్చారు. వచ్చిన తర్వాత పోలీస్ జీప్లోనే హాస్పిటల్ తీసుకెళ్తే అప్పటికే చనిపోయాడు. చెయ్యి తెగి పడింది, తల మీద పోట్లు, కత్తిపోట్లు. అతని రషీద్ పగ ఏంటంటే 2022లో జరిగినటువంటి వాళ్ళ వర్గాన్ని ఇతడు కొట్టాడు కాబట్టి ఇంటికి వెళ్ళాడు. జిలాని పగ ఏంటి, నా ఇంటికి వచ్చి నా తమ్ముడిని, మా ఫ్యామిలీని వీళ్ళందరినీ కొడతావా ఉండరా అని అప్పుడు జైలుకి వెళ్ళిన జిలాని రిటర్న్ పైకి వచ్చిన తర్వాత ప్రభుత్వం మారిపోయింది. ఆ పగలాగే ఉంది కానీ ప్రభుత్వం మారిపోయింది. ప్రభుత్వం మారిన పాపానికి ఈ ప్రభుత్వమే ఇలా హత్య చేయించింది అని ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు కూడా వచ్చి వాళ్ళని పరామర్శించడం ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఇద్దరు వైసీపీ కార్యకర్తలు చెప్పాలి అంటే
సో ఇవన్నీ పార్టీ పరమైనవి కాదు, రాజకీయ పరమైనవి కాదు, వ్యక్తిగతంగా 2 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి పాత కక్షల వల్ల ఇప్పుడు వాళ్ళు ఇలా గొడవపడి చనిపోయేంత స్టేజ్కి తీసుకెళ్లారు.
ఛాన్స్ లేదు. అదే అవును, నేను చెప్తున్నాను, నేను లొకేషన్తో చెప్తున్నా, టైమింగ్తో సహా చెప్తున్నా. మొహరం రోజే జరిగింది. అది కూడా ఎందుకు వీళ్ళకి గొడవ జరిగింది అక్కడ రెండు వర్గాలకి? వీళ్ళింట్లోనూ మొహరం పూనకాలు వచ్చే అది ఉంటది వాళ్ళకి, ఒక గుడి టైప్ కట్టుకుంటారు అక్కడే చేసుకొని, అంటే బాబా టైప్ ఉంటారు. వాళ్ళ ఇంట్లో కూడా ఒక చెట్టు గ్రీన్ కలర్ ఏదో చేసుకొని అక్కడ కూడా కట్టుకుంటారు. రెండు వర్గాలే ఊరేగింపు చేస్తాయి. ఊర్లలో చిన్న చిన్న ఊర్లలో అడపదడప పట్టుకొని 5 మంది ఉంటారండి, అక్కడ ఒకరు అక్కడ ఒకరు అక్కడ. ఇప్పుడు బోనాలకు కూడా మోస్ట్లీ మన శివసత్తులు ఉంటారు కదా, అలా ఆ టైప్ లాగా రే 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 ఉంటారు. అలా వీళ్ళు రెండు వర్గాలుగా వచ్చినప్పుడు ఈ రకంగా జరిగింది.
సో జగన్మోహన్ రెడ్డి గారు మా వైసీపీ నేతని ఇలా దారుణంగా హత్య చేశారని ఆయన వినుకొండకు కూడా వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ట్వీట్ కూడా చేయడం జరిగింది. ఎవరినైతే మోడీ గారిని, అమిత్ షా గారిని న్యాయం చేయాలి, మాకు వైసీపీ వాళ్ళకి న్యాయం చేయాలి అన్న విధంగా ఈయన ట్వీట్ చేయడం జరిగింది. సో దీన్ని మీరేమంటారు?
దీన్ని ఏం చేద్దామంటే ఇది పాత పగ, ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు జరిగినటువంటి పగ కొనసాగింపు జరిగింది. ఆ పాత పగ మనసులో పెట్టుకున్నాడు, లోపలికి వెళ్ళాడు. వాడు జైలు నుంచి బయటకు వచ్చేసరికి ప్రభుత్వం మారింది, ఇతన్ని నరికాడు. ఇది వీళ్ళ అకౌంట్లో వాళ్ళు, వాళ్ళ అకౌంట్లో వీళ్ళు వేసుకుంటున్నారు. ఇంతే ఓవరాల్ జరిగింది.
సో సీఎం స్థాయి వ్యక్తులు కూడా లైక్ షర్మిల గారు కావచ్చు, షర్మిల గారు కూడా స్ట్రాంగ్ కౌంటర్ లాగా ట్వీట్ చేయడం జరిగింది. ఎన్డీఏ కూటమికి ఏదో వార్నింగ్ లాగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్కడికి వెళ్ళడం, రషీద్ అంత్యక్రియలో కూడా పాల్గొనడం జరిగింది. సో ఇదంతా వ్యక్తిగత కక్షలైనప్పుడు రాజకీయ పరంగా ఎందుకు దీన్ని తీసుకెళ్తున్నారు?
రాజకీయ ప్రకారంగా తీసుకుంటేనే వీళ్ళకి మైలేజ్ వస్తుంది, సింపతి వస్తుంది, అంతే. అంతకుమించి దీంట్లో వేరే కోణంలో చూడాల్సిన అవసరమే లేదు.
సో సింపతి కోసమే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ షర్మిల గారు కానీ దీని గురించి స్పందించి వినుకొండకు వెళ్ళడం జరిగిందా?
ఎగ్జాక్ట్లీ, అవుట్ అండ్ అవుట్ ఇది రాజకీయ ప్రకారంగా తీసుకెళ్లే ప్రయత్నం చేశారు, కానీ ఇది పాత కక్ష.
కాకపోతే ఇప్పుడు రాజకీయాన్ని గురించి పక్కన పెడితే ఏదైనా జరిగింది ఒక అన్యాయమే అనుకోవచ్చు. రషీద్ కుటుంబానికి కానీ వాళ్ళ ఫ్యామిలీకి ఏదైనా ప్రభుత్వం ద్వారా ఏదైనా ఇచ్చే అవకాశం ఉందా?
మేబీ ఉంటే ఉండొచ్చు, లేకపోతే వీళ్ళని చేతి ఖర్చులు ఏమైనా ఇచ్చి అక్కడ నుంచి పోవచ్చు, ఎవరి సింపతి వాళ్ళది. ఇది కనుక ఇది మాత్రం ఓవరాల్గా పాత కక్ష అంతే.
Okay, thank you.